అరుణ్ చెప్తూ ఉంటాడు వాళ్ళ మమ్మీ కోసం, మా మమ్మీ అంటే నాకు మాత్రం చాలా స్పెషల్ అని అందరికీ అనౌన్స్ చేస్తుండగా రోజా మాత్రం అరుణ్ని చూస్తూ ఉండిపోతుంది. మా మమ్మీ బ్లెస్సింగ్తోనే ఈరోజు నేను ఇది ప్రారంభించానని చెప్పేసి అరుణ్ అనౌన్స్ చేస్తుండగా అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అందరూ నా వెనకుండి నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో ఫ్లైట్లో జర్నీ చేస్తున్న అందరికీ చాలా చాలా ధన్యవాదాలని అనౌన్స్ చేస్తుండగా అందరూ క్లాప్స్ కొడుతూ ఉండగా రోజా మాత్రం అరుణ్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. The same time నా ఫ్లైట్కే నేనే పైలట్గా రావడం చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందని అరుణ్ అనౌన్స్ చేస్తుండగా అందరు కలిసి క్లాప్స్ కొడుతూ ఉంటారు. వెంటనే అరుణ్ అక్కడి నుంచి వెళ్ళి వెనక నుంచి రోజాను చూస్తుండగా రోజా మనసులో అనుకుంటుంది, నా టార్గెట్కి నేను రీచ్ అవుతాను, కౌంట్ డౌన్ స్టార్ట్, ఇక నా ఫోకస్ అంతా నీ మీద, ఎందుకంటే నేను ఎలా బుట్టలో వేసి నీకు ఎలా లవర్గా రావాలో, ఇక్కడి నుంచి నేను ఎలాంటి అంచులు ఎక్కి నీ దాకా రాగలను, ఇక నుంచి నేను ఆడబోయే ఆటలలో నువ్వు ఎలా పిల్లిలా మారబోతున్నావో కౌంట్ డౌన్ స్టార్ట్ అని చెప్పేసి ఈ విధంగా రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు రామచంద్రయ్య వెనకాల అందరు కలిసి ఊరి వాళ్ళందరూ కలిసి ఈ రామయ్య కుటుంబాన్ని ఎలాగైనా చంపాలని ఊరి వాళ్ళందరూ రామయ్య కుటుంబం మీద దాడి చేస్తూ ఉంటారు. రాజుగారి కుటుంబాన్ని చంపింది వీళ్ళే అని చెప్పేసి లేనిపోని నిందలు వేస్తూ ఇక అందరూ కలిసి ఊరు నుంచి బహిష్కరణ చేయాలని, అందరూ ఎలాగైనా ఆ కుటుంబాన్ని చంపాలని ఇక వెంటనే కుటుంబం వెనకాల చంపడానికి వస్తూ ఉంటారు. రామచంద్రయ్య చామంతితో ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు ఎలాగైనా అక్క దగ్గరికి వెళ్ళు, నేను ఇక్కడి నుంచి ఎలాగైనా ఇక వీళ్ళను తప్పించుకొని నేను వస్తాను, ఈ ఊరు నుంచి నువ్వు వెళ్ళమ్మా అని అంటుండగా, అది కాదు నాన్న, లేనిపోని నిందలు పడ్డాయి, అయినా రాజుగారిని అమ్మగారిని మనం ఎందుకు చంపుతాం, నిజాన్ని బయట పెడదాం, వద్దమ్మా, ఇప్పుడు ఊరి వాళ్ళందరూ మన మీద పగ పట్టినట్టున్నారు, అక్క ఎలాగో సిటీలో ఉంటుంది కదా, నువ్వు అమ్మని తీసుకెళ్ళి కొన్ని రోజులు అక్క దగ్గర ఉండని ఈ విధంగా అనేసరికి, అది కాదు నాన్న నా మాట విను అంటుండగా, నేను చెప్పాను కదా అని ఈ విధంగా అంటుండగా అప్పుడు వెంటనే రామచంద్రయ్య భార్య, అది కాదయ్యా, నువ్వు ఒక్కనివి ఇక్కడ ఉంటే మేము ఎక్కడో ఉంటే ఇక వద్దయ్యా, చస్తే అందరం చేస్తామంటుండగా, నా మాట విను చామంతి, నువ్వు వెంటనే అక్క సిటీ దగ్గర ఉంది కదా, అమ్మని తీసుకొని అక్కడికి వెళ్ళానే, కొన్ని రోజుల తర్వాత నేను వస్తానసరికి నచ్చ చెప్పి వెంటనే సిటీకి పంపిస్తాడు. ఇక చామంతి అమ్మను వెంటనే సిటీ దగ్గరకు వస్తుంది. అదే సమయానికి హాస్టల్లో ఉన్న రోజా మాత్రం ఎలాగైనా అరుణ్ణి ప్రేమించి తన బుట్టలో వేసుకోవాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. హాస్టల్ దగ్గరికి వచ్చి అక్కడున్న సెక్రటరీని అడుగుతూ ఉంటుంది, రోజా ఉంటారు కదా నెంబర్ 106 అని చెప్పేసి అంటుండగా ఈ లోపు మాత్రం కిటికీ దగ్గర నుంచి యాక్సిడెంటల్గా చామంతిని చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. వీళ్ళు ఇక్కడికి వచ్చారు, వాళ్ళని వీళ్ళందరూ చూసారంటే నా పరువేం కావాలే, రోజా అంటేనే ఒక పవర్, ఇప్పుడు వీళ్ళు మా అమ్మ నా చెల్లెని తెలిస్తే హేళన చేస్తారు, నో నో వే, ఎలాగైనా సరే వీళ్ళిద్దరిని లోపలికి రానివ్వకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు ఖచ్చితంగా డ్రామా ప్లే చేయాలి, లేకుంటే వీళ్ళందరికీ నేను చిన్న చూపు చూసి నన్ను హేళన చేస్తారు, నేను అది తట్టుకోలేను అని రోజా అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఇక వాళ్ళని ఇక్కడి నుంచి బయటికి పంపించాలని నేను అనుకుంటుండగా లోపలికి వచ్చి సెక్యూరిటీ గార్డు ఎదురు పడేసరికి అప్పుడు రోజా ఈ విధంగా అంటుంది, నా కోసం ఇద్దరు వ్యక్తులు బయట వచ్చి ఉన్నారు కదా అని అంటుండగా, అవునమ్మగారు మీ బంధువులా అని సెక్రటరీ అంటుండగా, చెల్లి గురించి అమ్మ గురించి రోజా లేదు వాళ్ళిద్దరూ మా ఇంట్లో పనోళ్ళని అబద్ధం చెప్తూ ఉంటుంది. ఇక తన అక్క తన దరికి చేర్చుకుంటుందని, తన కూతురు నన్ను ఆదరిస్తుందని ఇద్దరు చామంతి తల్లి ఇద్దరు చూస్తూ ఉంటారు బయట నిలబడవేళ నా గురించి వాళ్ళు అడిగితే ఇక్కడ నుంచి మారిపోయానని చెప్పు అని అంటుండగా, మీరు ఇక్కడుండి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది, పని వాళ్ళు కదా చాలా ఒత్తిడి చేస్తారు, అయినా ఇప్పుడు నాకు బిజీ ఉన్నాను, నువ్వు వాళ్ళకు ఇదే చెప్పని అంటుండగా వెంటనే బయటకు వచ్చిన సెక్యూరిటీ గార్డ్ని మా అక్కుందండి అని చామంతి సెక్రటరీని అడుగుతుండగా, సారీ మేడం లోపలికి వెళ్ళాను కానీ ఆ మేడం వేరే కాడికి మారిపోయిందట అని అనేసరికి ఇక చామంతిని మాత్రం కంగారు పడిపోతుంది. ఏంటి మా అక్క వేరేకి షిఫ్ట్ అయిపోయిందా అమ్మ ఇప్పుడు ఎలా అని చామంతి ఇక దేశం కాని దేశం వచ్చినట్టుగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఈ సిటీలలో అక్క గురించి ఎలా తెలుసుకోవాలని కంగారు పడిపోతూ ఉంటుంది. మారిపోయి కూడా చాలా రోజులైందండి అనేసరికి చామంతి అక్క నుంచి వెళ్తుండగా పై టెర్రస్ నుంచి ఇక రోజా చూస్తూ ఉంటుంది. మీరు ఒకవేళ నా కంట కనబడితే ఇక నా లైఫ్ స్పాయిల్ అయిపోతుందని సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపేమో అరుణ్ ఇంటికొస్తాడు, సెలబ్రేషన్ గ్రాండ్గా చేయాలని రమ అనుకుంటూ ఉంటుంది. ఈలోపు అరుణ్ ఇంటికి వస్తాడు. ఇక సంతోషంలో చంద్రిక గుమ్మడికాయ దిష్టి తిప్పడానికి వెంటనే అరుణ్ను చూసి సంతోషంలో తీసుకెళ్ళి తిప్పబోతుండగా రమ వెంటనే పక్కనుంటుంది. రమను చూసి ఒక్కసారిగా చంద్రిక కంగారు పడిపోతూ ఉంటుంది. కానీ చంద్రికను కూడా అరుణ్ అమ్మ ఎలా ఉన్నావని అంటుండగా చంద్రిక మాత్రం తన మనసులో ప్రేమను అలా కళ్ళల్లో చూపిస్తూ ఉంటుంది. చంద్రిక చేతిలో ఉన్న గుమ్మడికాయ దిష్టి వెంటనే రమ చేతికి ఇస్తుంది. అలా తిప్పుతున్న సమయంలో ఇక అలా దిష్టి తిప్పుతున్న హారతి కర్పూరం వెలిగిస్తుంది కదా, కింద పడిపోతుండగా బామ్మ అపశకనం అంటుండగా వెంటనే చంద్రిక అరచేతిలో పట్టేసుకుంటుంది. ఇక అనుకోకుండా తన కొడుక్కి కూడా అలా దిష్టి తీస్తూ ఉండగా రమ మాత్రం కోపంగా చంద్రిక వైపు చూస్తూ ఉంటుంది. వెంటనే గుమ్మడికాయ దిష్టి తీసిన తర్వాత చంద్రిక చేతికిచ్చి అవతలకెళ్ళి పడేసేయ్ దూరంగానే రా నాన్న అని చెప్పేసి లోపలికి తీసుకెళ్తుంది. ఇక మరోవైపు చంద్రిక చేతిని చూసుకుంటూ బాధపడుతుండగా హర్షవర్ధన్ సారీ, ఇక చేతికి బాగా కాలినట్టుంది, పర్వాలేదండి అని ఈ విధంగా చంద్రిక అంటూ అరుణ్ లోపలి తీసుకొచ్చిన రమ వెంటనే హర్షవర్ధన్ కూడా లోపలికి వస్తాడు. ఎలా ఉన్నావు డాడ్ అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఎలా ఉన్నాను, బాగున్నాను రా, నువ్వెలా ఉన్నావు? సూపర్ డాడ్, ఇక నీకు ఒక గిఫ్ట్గా సర్ప్రైజ్ చేశాను రా చూడరా అని అనేసరికి గార్డెన్లో తనకి ఇష్టమైంది చేసి పెట్టేసరికి వెంటనే Arun super super dad, thank you so much అని హక్ చేసుకోబోతుండగా వెంటనే రమ వెనక్కి అరుణ్ని లాగేస్తుంది. మీ డాడ్ని హక్ చేసుకున్నంత ఏం చేశాడు? అది చెట్లతోనా? ఆఫ్టర్ ఆల్ చెట్లతోని కోట్లు పోసి నేను ఎన్నో చేశాను, అయినా ఆ చెట్లు పిచ్చి చెట్లతో ఏదో చేశాడని మీ డాడ్ని హక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ట్యాంక్ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అయినా నువ్వు టైర్డ్ అయిపోయి వచ్చావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అనేసరికి అరుణ్ తల్లి మాట కాదనలేక అక్కడి నుంచి వెళ్ళి సైలెంట్గా వెళ్ళిపోతాడు. అప్పుడు వెంటనే ఇక బామ్మ అంటుంది, అదేంటి ఇక తన కొడుకు తండ్రిని హక్ చేసుకుంటుండగా ఎందుకు అలా చేసావు? కొన్ని వాటికి ఎలా దూరం పెట్టానో ఎలా దగ్గర తీసుకోవాలనో నాకు బాగా తెలుసు, ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదని కోపంగా రమ అక్కడి నుంచి చెప్పి వెళ్ళిన తర్వాత చంద్రిక కూడా సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఇక చామంతి మాత్రం చాలా బాధతో రోడ్డు మీద తన తల్లిని పట్టుకొని తిరుగుతుండగా రోజా మాత్రం ఇక అందుకోని కలల కోసం ఊహల్లో తిరుగుతూ ఉంటుంది. మరి ఏం జరగబోతుందో తెలుసుకుందాం.